హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ధాబా స్టైల్లో మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. రోటీ, ఫుల్కా, పరోటాలోకి ఈ మష్రూమ్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మరెందుకు లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మష్రూమ్ బయట ఇలా బజార్లో దొరుకుతుంది చూడండి. నేను చెప్పిన విధంగా చేస్తే మీకు సేమ్ ధాబా స్టైల్లోనే వస్తుంది. మష్రూమ్ పైన డస్ట్ ఉంటుంది కదా, దానిపైన ఒక లేయర్ అనేది ఉంటుంది. ఆ లేయర్ తీసి పూర్తిగా దీన్ని క్లీన్ చేసుకోవాలి. కొంతమందికి వీటిపై ఒక లేయర్ ఉంటుందని ఒక విషయమే తెలీదు. ఇది ఎలాగైనా ఆ లేయర్ అనేది తీసే పూర్తిగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నేను చూపించే విధంగా టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. అందులోనే కొంచెం వాటర్ వేసి కొంచెం ఉప్పు వేసి పెట్టుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఆ తర్వాత గ్యాస్ పై కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ వరకు బటర్ వేసుకొని కరిగించుకోవాలి. మీ ఆప్షన్ నూనె కూడా వేసుకోవచ్చు. నేను బటర్ ఉంది కాబట్టి బటర్ వేసాను. అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముక్కల్ని వేసి వేయించాలి. ఇలా వేగుతున్నప్పుడే అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి వేయించాలి. ఇలా పూర్తిగా నీరు వదిలినంత వరకు వేయించాలి. మరి మసాలా కోసం కొంచెం దాల్చిన, ఇలాచీ, జీరా, మిరియాలు వేసుకోవాలి. అందులోనే కొంచెం పచ్చి కొబ్బరి, శనగపలుకులు, కొంచెం నువ్వులు వేసుకుంటే గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. రెండు మూడు టమాటాలు కూడా కట్ చేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో one tablespoon butter, two tablespoon వరకు ఆయిల్ వేసుకొని అందులోనే కొంచెం జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి వేయించాలి. ఇందులో బటర్ వేయాలని ఏమీ లేదండి, మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేగిన తర్వాత అందులోనే అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. పచ్చివాసన పోయినంత వరకు వేగిన తర్వాత అందులోనే నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా వేగిన వెంటనే ముందుగా మనం పేస్ట్ చేసుకున్న టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ వేగిన తర్వాత అందులోనే మనం ముందుగా కొబ్బరి ఇది పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే పచ్చి బఠానీ ఉంటుంది కదండి, అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీ ఆప్షన్ ఏంటి అంటే ఇందులో పచ్చి బఠానీకి బదులుగా మీరు క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు. ఇలా మసాలా పేస్ట్ వేగుతుండగా అందులోనే మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. అందులోనే కొంచెం కసూరి మేతి వేసుకుంటే దాని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మసాలా అనేది ఇలా పచ్చివాసన పోయినంత వరకు వేగిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మష్రూమ్ను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలుపుకున్న తర్వాత మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోవచ్చు. లేదు అంటే మనం మసాలా ముందుగా ఉంచుంటాం కదా, వాటి వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మీరే చూడండి పూర్తిగా ఆయిల్ ఎలా సపరేట్ అయిపోయిందో.
అందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరే చూడండి కర్రీ నుంచి ఎలా ఆయిల్ సపరేట్ అయిపోయిందో. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యింది అన్నప్పుడు పూర్తిగా కర్రీ రెడీ అయిపోయినట్టే. మష్రూమ్ కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో మాకు పక్కా కామెంట్లో చెప్పండి. ఇదే స్టైల్లో చేస్తే మష్రూమ్ తినని వాళ్ళు కూడాను ప్లేట్ ఖాళీ చేయాల్సిందే మరి. ఈ కర్రీ అనేది బిర్యానీ, పరోటా, ఫుల్కాల్లోకి చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళైనా సింపుల్గా చేసుకునే ఈ మష్రూమ్ కర్రీ మీలో ఎంతమందికి నచ్చిందో నాకు పక్కా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.